హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లేత మొక్క కథనం గురించి తెలుసుకుందాం. ఏమేవ్ ఎక్కడ చచ్చావు గావుకేక పెట్టాడు శ్రీనివాస్. పరిగెత్తుకొని వచ్చింది సుజాత. నీకెన్నిసార్లు చెప్పాను నా షర్టుకు మ్యాచ్ అయ్యే టై తీసిపెట్టమని, తొందరగా బ్లూ కలర్ టై ఇచ్చి చావు. శ్రీనివాస్కు బ్లూ కలర్ టై క్షణంలో తెచ్చిపెట్టింది సుజాత. నిద్ర లేచింది మొదలు ఆఫీస్కు వెళ్ళేలోపు అరడజను సార్లైనా భార్యను తిట్టాల్సిందే. అతడు కారు తీసుకుని ఆఫీస్కు వెళ్ళంగానే అమ్మయ్యా అనుకుంటూ ఊపిరి పీల్చుకుంది సుజాత. సుజాతకు పెళ్ళయి 15 ఏళ్ళయింది. అత్తగారు మామగారు ఉండేవారు. మామగారు ఎప్పుడూ అత్తగారిని తిడుతూ ఉండేవారు. ఏమే ఒసే దరిద్రపు మొహమా అంటూ అత్తగారిని పిలవటం మొదట్లో చాలా వింతగా ఉండేది సుజాతకు. పుట్టింట్లో ఇలా ఎవరూ ఉండరు. ఆమె తల్లిదండ్రుల మధ్య అనురాగ బంధం చాలా పటిష్టంగా ఉండేది. చిన్నాన్నలు పెద్దనాన్నలు కూడా తమ తమ భార్యలతో ఎంతో ప్రేమగా ఉండేవారు. అత్తగారింట్లో అందుకు విరుద్ధం. అక్కడ ఆడవాళ్లను కించపరుస్తూ ఉండే మామగారిని చూస్తే కంపరంగా ఉండేది సుజాతకు. అత్తగారు చాలా మెతక మనిషి, అగ్గగ్గలాడుతూ భయం భయంగా పనులు చేస్తూ ఉండేది. ఇక శ్రీనివాస్ తండ్రిని ఎంతో గౌరవించేవాడు. తండ్రితో ఎంతో వినయంగా విధేయతతో మసులుకునేవాడు. తామిద్దరూ ఎక్కడికన్నా వెళ్ళాలన్నా తండ్రి అనుమతి కావాల్సిందే. భార్యకేమన్నా కొనాలన్నా తండ్రికి చెప్పాల్సిందే. భార్యతో మాత్రం చాలా రిజర్వ్డ్గా ఉండేవాడు శ్రీనివాస్. భార్యకు కాస్త కూడా చనువిచ్చేవాడు కాదు. ఒరే శ్రీను, భార్యను అదుపాజ్ఞలో పెట్టుకోవాలి. దద్దమ్మలాగా పెళ్ళాం మాట విని పడి ఉండకు. మగ పుట్టుక పుట్టాక కాస్త దక్షత అన్న నేర్చుకోవాలి. ఆడంగిరేకుల వెధవలాగా ఆడవాళ్లతో అన్నీ వాగుతూ కూర్చోకు అంటూ మామగారు అరిచి అరిచి కొడుకు చెప్తుంటే సిగ్గుతో పాటు ఏడుపు వచ్చేది సుజాతకు. పుట్టింటికి వెళ్ళి తల్లితో చెప్పుకుంది. ఆస్తిపాస్తి ఉన్న సంబంధం, ఒక్కడే కొడుకు, అత్తగారు గయ్యాలి గంప అయితే బాధపడాలి కానీ మామగారు ఆవిడ మీద అరుస్తూ ఉంటే నువ్వెందుకు బాధపడటం? అల్లుడు కాస్త రిజర్వ్డ్ టైపు అయితే కాస్త నువ్వే సర్దుకుపోవాలి. మన తాహతుకు మించిన సంబంధం. రేపు మీ మామగారు హరి అంటే పెత్తనమంతా నీదే. ప్రతి ఇంట్లోనూ రకరకాల సమస్యలు ఉంటాయి. మనకు నచ్చినట్లే అందరూ ఎలా ఉంటారు? అల్లుడు గారికి ఏ తాగుడో చిట్లాట్లో ఉంటే దిగులు పడాలి. అట్లాంటివి లేవు కదా. నీ తర్వాత చెల్లెలి పెళ్ళి కూడా ఉంది. పెద్దదానివి, కాస్త ఆలోచించు. చిన్న చిన్న సమస్యలని భూతద్దంలో చూడటం మానుకో. పిల్లలు పుట్టాక మగవాళ్లకు బాధ్యత వస్తుంది. మెల్లగా అతడికి సర్ది చెప్పుకుందువుగాని. తల్లి మాటలకి ఏమనాలో తోచలేదు సుజాతకు. తల్లి చెప్పింది ఒకటి మాత్రం నిజం. తండ్రి తిరిగి తిరిగి ఈ సంబంధం తెచ్చాడు. జాతకాలు నప్పలేదనో, పిల్ల మరీ పీలగా పొట్టిగా ఉందనో, కట్న కానుకలు సరిపోలేదనో ఏదో కారణం చేత సంబంధాలు కుదిరేవి కాదు. ఆ సమయంలో ఈ సంబంధం వచ్చింది. వాళ్లకు పిల్ల నచ్చిందనటంతో తండ్రి కాస్త రిలీఫ్ ఫీల్ అయ్యాడు.
కట్నకానుకలు లాంఛనాల దగ్గర కొంచెం బేరాలు జరిగినా మధ్యవర్తి తెలివితేటలతో మొత్తానికి సంబంధం కుదిరింది. పెళ్లిలో ఎప్పుడెప్పుడు ఏం పెట్టాలో మామగారు ఖచ్చితంగా కాగితం మీద రాసి ఇచ్చాడు. అక్కడ కూడా కొన్ని సర్దుబాట్లు మధ్యవర్తి చేయించాడు. చిన్న చిన్న అలకలతో పెళ్లి తంతు పూర్తయింది. ఈ వరుస చూచి చిన్నాన్న, ఏమిటో అన్నయ్య, పెళ్ళికొడుకును చూస్తే కొంచెం రిజర్వ్డ్ మనిషి అనిపిస్తోంది. వియ్యంకుడు పేచీకోరులా ఉన్నాడు. నాకెందుకో మన పిల్ల గురించి దిగులేస్తుంది అన్నాడు. ఏమనుకున్నా ఆ మూడు ముళ్ళు పడ్డాక మనమేం చేస్తాము? పిల్ల రాత ఎట్లా ఉందో భగవంతుడిని నమ్ముకో తల్లి అంది మేనత్త. కొంత భయంతో, కొంత తండ్రికి భారం తగ్గిందనే భావంతో భర్త చేయి పట్టుకుని అత్తారింటికి వచ్చింది సుజాత. బాబు పాప పుట్టారు. 4 ఏళ్ల క్రితం మామగారు పోయారు. అప్పటి నుంచి ఆయన ఆవహించాడో ఏమో కానీ శ్రీనివాస్ కూర్చుంటే లేస్తే సుజాతను తిట్టడం అలవాటు చేసుకున్నాడు. అచ్చంగా తండ్రిలాగా పిచ్చి పిచ్చి తిట్లు తిట్టడం, అప్పుడప్పుడు చెయ్యి చేసుకోవటం సుజాతకు నరకంగా ఉంటుంది. దేనికి అరుస్తాడో, దేనికి ప్రేమగా ఉంటాడో అతడికే తెలియదు. సాయంత్రం అవుతుంటే మనసులో భయం మొదలవుతుంది. అత్తగారు మామగారి ప్రవర్తనకే అలసిపోయింది, అరిగిపోయింది. ఆవిడ తిండి తినటానికి మాత్రమే హాల్లోకి వస్తుంది. మిగిలిన సమయమంతా తన గదిలో ఉన్న టీవీలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చూస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు కోడలితో, ఆడవాళ్ళు బ్రతుకులంతే, మన జన్మలు మొగుళ్ళ అధీనంలో తెల్లవారాల్సిందే, ఏం చేస్తాం, పూర్వజన్మ కర్మ అనుభవించాల్సిందే అంటూ కొంచెం అనునయంగా వేదాంతం చెప్తుంది. ఆవిడ నెమ్మదితనం వలన సుజాతకు కొద్దిగా అయినా ఆ ఇంట్లో శాంతి లభిస్తోంది. కొడుకు రాజేష్, కూతురు సౌమ్య తండ్రి తల్లిని అస్తమానం తిడుతూ ఉంటే సౌమ్యకు కష్టంగా ఉండేది. శ్రీనివాసు పిల్లలతో కూడా అంటీ ముట్టనట్టు ఉంటాడు. పిల్లలకు ఎక్కువ చనువు ఇవ్వకూడదని అతని సిద్ధాంతం. కొడుకు రాజేష్కు 13 ఏళ్ళు. వాడికంటే సౌమ్య చిన్నది. సౌమ్య తల్లి వెనకాలే ఉంటుంది. కానీ రాజేష్కు మాత్రం తల్లి పట్ల నిరసన భావం పెరుగుతూ వస్తోంది. తండ్రి తల్లిని కొట్టినా తిట్టినా అది సహజమే అనే భావం ఆ చిన్న వయసులోనే వాడిలో మొలకెత్తటం ప్రారంభమైంది. కొడుకు బుద్ధిగా చదువుకుంటున్నందుకు సుజాతకు సంతోషంగా ఉంది. కానీ వాడు కూడా భవిష్యత్తులో శ్రీనివాసులాగా అవుతాడేమోనని భయం ఆమెను పీడిస్తూ ఉంది. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా? అచ్చంగా మామగారు ఎలా ప్రవర్తించాడో శ్రీనివాస్ ధోరణి కూడా అలాగే తయారైంది. రాజేష్ కూడా అలాగే అచ్చం తండ్రిలా తను తిట్లు తిట్టు అత్తగారిలాగా రేపొద్దున కోడలు వస్తే తనలాగా ఇలాగే సరిపోతుందా? ఆలోచిస్తే భయంకరంగా ఉంది సుజాతకు. స్త్రీని గౌరవించడం రాని భవిష్యత్తరము కళ్ళ ముందు కదలాడుతూ ఉంది. దీనిని నివారించలేమా? ఏదో ఒకటి చెయ్యాలి.
ఆ రోజు శ్రీనివాస్ ఆఫీస్ పని మీద ఊరెళ్ళాడు. మరో వారం రోజులకు గాని రాడు. అత్తగారితో చెప్పి తన స్నేహితురాలు దగ్గరికి వెళ్ళింది సుజాత. పద్మజ భర్త మురళి చాలా సౌమ్యుడు. ఆ దంపతులకు సుజాత పడుతున్న బాధ తెలుసు. కోపదారి మొగుడుతో సుజాత పడే బాధలు పద్మజ భర్తకు అప్పుడప్పుడు చెప్తూ ఉంటుంది. కుశల ప్రశ్నలు అయ్యాక తన బాధ వాళ్ళతో చెప్పుకుంది సుజాత. బాబు ఇప్పుడు బాగానే చదువుకుంటున్నాడు. కానీ నేనంటే కొంచెం కూడా లెక్కపెట్టడు. రేపొద్దున మా ఆయనలాగా మారతాడనిపిస్తోంది. ఆడవాళ్లను గౌరవించటం మా ఇంటా వంటా లేదు. వాడు కూడా వాడి భార్యను కించపరుస్తూ హింసిస్తూ మా వంశాచారం కొనసాగిస్తాడనిపిస్తోంది. ఏం చేయాలో తెలియటం లేదు. వాడికిప్పుడు 13 ఏళ్ళు. నాతో కొంచెం కూడా ప్రేమగా ఉండడు. ఈ మధ్య నా మీద చాడీలు చెప్పి వాళ్ళ నాన్న చేత తిట్టించడం చేస్తున్నాడు. భరించలేకపోతున్నాను. సుజాత కంఠం దుఃఖంతో పూడుకుపోయింది. మురళి, పద్మజ కదిలిపోయారు. ఊరుకోమ్మా, ఈ సమస్యని కొంచెం ఓర్పుగా టాకిల్ చేయాలి. ఆలోచిద్దాము. నువ్వు దిగులు పడితే సమస్యకు పరిష్కారం దొరకదు. మన ప్రయత్నం మనం చేద్దాము. నువ్వు కాస్త పాజిటివ్గా ఆలోచించమ్మా. పిల్లవాడిలో మంచి అలవాట్లు, చదువే కాదు ఉన్నతమైన సంస్కారం ఉండటం కూడా ఆవశ్యకం. నాకు తెలిసిన స్నేహితుడున్నాడు. అతడు సైక్రియాటిస్ట్. అతడు కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాడు. నేను అతడిని కనుక్కుంటాను అంటూ ఓదార్చాడు మురళి. మా ఆయనలో ఉన్న మృగలక్షణాలు పిల్లవాడికి కూడా వస్తాయని నాకు భయంగా ఉంది. నా జీవితం నాశనమైనట్లు ఇంకో తల్లి కన్న బిడ్డ జీవితం వీడి చేతిలో నాశనమవుతుందనే భావన నాకు మనశ్శాంతి లేకుండా చేస్తోంది అంది సుజాత. బాధపడి ప్రయోజనం లేదు సుజాత, మన ప్రయత్నం మనం చేద్దాం. రేపు డాక్టర్ దగ్గరికి పద్మజ వెళ్దాం అనునయించింది. రెండవ రోజు పద్మజ, సుజాత కలిసి మురళి ఫ్రెండ్ డాక్టర్ చంద్రశేఖర్ దగ్గరికి వెళ్ళారు. అప్పటికే అక్కడికి మురళి వచ్చి చంద్రశేఖర్తో మాట్లాడుతూ ఉన్నాడు. సుజాత తన సమస్య అతడికి వివరించింది. మీరు చాలా మంచి పని చేశారు మేడం. చాలామంది పేరెంట్స్ పిల్లలకు ర్యాంకులు ఎలా వస్తున్నాయో అని ఆలోచిస్తారు తప్ప వాళ్ళ క్యారెక్టర్ గురించి ఆలోచించరు. పిల్లవాడు మంచి మనిషిగా తయారవ్వాలి అంటే పెద్దవాళ్ళు కొంచెం శ్రద్ధ పెట్టాలి. మొక్కై వంగనిది మానయ్యాక వంగుతుందా? లేత వయసులో పిల్లలు పెద్దవాళ్ళను చూచి నేర్చుకుంటూ ఉంటారు. పిల్లలు సరైన వ్యక్తిత్వాన్ని బిల్డప్ చేసుకుంటున్నారా లేదా అనే వివేకం ఈనాటి పేరెంట్స్లో లోపించిందనిపిస్తోంది. లేకపోతే ఈరోజు ప్రీతి, నిర్భయ, దిశల లాంటి అభాగినుల సంఖ్య రోజురోజుకు పెరగదు కదా. ఆడపిల్లల పట్ల గౌరవభావం పెంపొందించే కార్యక్రమాలు మేము చేస్తూ ఉంటాం. మీ అబ్బాయి గురించి బెంగపడకండి, వాడిలో తప్పకుండా మార్పు వస్తుంది. చంద్రశేఖర్ మాటలతో కొంచెం నమ్మకం వచ్చింది సుజాతకు. ముందు మనం స్కూల్ ప్రిన్సిపాల్ని కలుద్దాం అన్నాడు చంద్రశేఖర్. అందరూ కలిసి రాజేష్ చదివే స్కూల్కి వెళ్ళారు. అపాయింట్మెంట్ తీసుకుని ప్రిన్సిపాల్ రూమ్లో కూర్చున్నారు. రాజేష్ చాలా చక్కని స్టూడెంట్, ఎప్పుడూ చదువులో ముందుంటాడు. అతడితో ప్రాబ్లం ఏమిటి అడిగింది ప్రిన్సిపాల్ వసుధ.
టూకీగా సమస్య ఆమెకు వివరించాడు చంద్రశేఖర్. మేడం, ఒక్క రాజేష్ అని కాదు, ఈరోజు సమాజంలో పిల్లలకు తోటివారి పట్ల బాధ్యతగా మెలగటం, ప్రేమగా చూసుకోవటం, లింగ జాతి మత కుల విచక్షణ లేకుండా పెరగటం చాలా అవసరం. సమాజంలో డ్రగ్స్ ఒకవైపు రాజ్యమేలుతున్నాయి. వికృతమైన చేష్టలకు, హింసాత్మక ప్రవృత్తికి యువత అలవాటు పడుతోంది. హై స్కూల్ స్థాయి నుండి పీజీ స్థాయి దాకా పిల్లల క్యారెక్టర్ల గురించి పేరెంట్స్ ఆందోళన పడుతున్నారు. దీనిని అరికట్టడానికి అందరం కలిసి కృషి చేయాలి. ఇది సమాజంలోని ప్రతి ఒక్కరి బాధ్యత. మీరు అనుమతిస్తే వారానికి 2 క్లాసులు మగపిల్లలకి వేరుగా, ఆడపిల్లలకి వేరుగా మా వాళ్ళు తీసుకుంటారు. వ్యక్తిత్వ వికాసం గురించి, మోరల్స్ గురించి పాఠాలు చెప్తారు. దానివల్ల కొంత మార్పు రావచ్చు. రాజేష్ ఒక్కడినే పిలిచి వార్నింగ్ లాగా ఇస్తే ఇంకా మొండిగా తేలిపోతాడు. వసుధ ఆలోచించింది. మీరు చెప్పింది బాగానే ఉంది. మోరల్ క్లాసులు తీసుకోవాలి అంటే నేను అడ్జస్ట్ చేయాలి. నేను యాజమాన్యంతో మాట్లాడి చెప్తాను. నేను కూడా రాజేష్ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాను అంది వసుధ. ఆవిడ దగ్గర సెలవు తీసుకుని ఎవరిళ్లకు వాళ్ళు వచ్చారు. 2 రోజుల తర్వాత వసుధ సుజాతకు ఫోన్ చేసింది. మోరల్ క్లాసులు వారానికి 2 అడ్జస్ట్ చేస్తానని, అయితే ఏమి చేస్తారో మెటీరియల్ తనకు ఇవ్వాలని, ఆ ప్రకారం పిల్లలకు బోధించాలని, ఇతరమైన విషయాలు పిల్లల బుర్రలో చొప్పించకూడదని కండిషన్ పెట్టింది. ఒప్పుకుంది సుజాత. చంద్రశేఖర్ తన జూనియర్లను స్కూల్కు పంపించటం మొదలుపెట్టాడు. అప్పుడప్పుడు పద్మజ వచ్చి సౌమ్యను, రాజేష్ను తన ఇంటికి తీసుకుని వచ్చేది. వాళ్ళ పిల్లల ప్రవర్తన చూసి రాజేష్లో కొద్ది కొద్దిగా మార్పు కలగసాగింది. అటువైపు స్కూల్లో వసుధ మేడం రాజేష్ చేత మంచి మంచి ఆర్టికల్స్ వ్రాయించి డిబేట్లకు పంపించటం మొదలుపెట్టింది. ఒకసారి రామకృష్ణ మఠం వాళ్ళు వివేకానందుడి మీద వ్యాసరచన పోటీలు పెట్టారు. అక్కడ మురళి స్నేహితుడు ప్రకాశరావు మేనేజర్గా ఉన్నాడు. అతను రాజేష్ని పిలిచి సెలవుల్లో సేవా కార్యక్రమాలకు వస్తావా అని అడిగాడు. అంతమంది పిల్లల్లో తనని అంత పెద్దాయన అడగటంతో పొంగిపోయాడు రాజేష్. ఆ తర్వాత వచ్చిన దసరా సెలవుల్లో రాజేష్ రోజూ 2 గంటలు రామకృష్ణ మఠంలో గడిపాడు. ఒక 6 నెలలు గడిచాయి. అందరి కృషి ఫలితంగా రాజేష్లో చాలా వరకు మార్పు వచ్చింది. కొడుకులో వచ్చిన మార్పుని శ్రీనివాస్ గమనించాడు. అంతకు ముందులా కాకుండా కొడుకు సుజాతతో మాట్లాడటం, ఇంటి పనుల్లో సాయం చేయటం, చెల్లెలికి చదువులో తెలియనివి చెప్పటం అతడికి నచ్చటం లేదు. కొడుకుని తన వైపుకు తిప్పుకొని సుజాత అధికారం చెలాయించాలనుకుంటోందని అతడిలో కోపం, ఉక్రోషం తన్నుకొని వస్తున్నాయి. 3 రోజులకు ఒకసారి ఏదో ఒక యుద్ధం ఇంట్లో జరుగుతూనే ఉంది. చిన్న వయసు అవటం వలన రాజేష్కు తండ్రి ప్రవర్తనకు ఎలా అడ్డు చెప్పాలో తెలియటం లేదు. కానీ సుజాత మాత్రం నిబ్బరంగా ఉంది. భర్త ప్రవర్తన ఆమెనెప్పుడూ బాధించటం లేదు. అసలు అతడి గురించి ఆలోచించటమే లేదు. కొడుకును కూతుర్ను చూసుకుంటూ రోజులు గడుపుతోంది. రాజేష్ తండ్రికి ఎంత నచ్చజెప్పాలని చూసినా శ్రీనివాస్ మాత్రం తన ధోరణి మార్చుకునే వాడు కాదు.
విసుగుపుట్టిన రాజేష్, మనం నాన్నను వదిలి వెళ్దామమ్మా, ఈ హింస ఎన్నేళ్ళు పడతావు అనేవాడు అప్పుడప్పుడు. వద్దులేరా, నాన్నని ఈ వయసులో వదిలి రాను. ఎంతైనా తాళి కట్టిన బంధం, అంత సులభంగా వదులుకొని రాలేను. నా జీవితం ఇంతే, నువ్వు చెల్లాయి బాగుంటే చాలు అని కొడుకుకు సర్ది చెప్పేది సుజాత. కాలం గడిచిపోయింది. అత్తగారు చనిపోయింది. సౌమ్య పెళ్ళయింది. రాజేష్ తనకు నచ్చిన అమ్మాయి నీలిమను చేసుకుంటానన్నాడు. నీలిమ రాజేష్ ఆఫీసులో పనిచేస్తోంది. ససేమిరా అన్నాడు శ్రీనివాస్. చిన్నప్పటి నుండి కోపం తప్ప ప్రేమించటం నీకు తెలుసా నాన్న? అమ్మని ఎంత హింస పెట్టినా మా కోసం పడి ఉంది. అధికారం చలాయించటం మానుకో నాన్న. ప్రపంచంలో తల్లిదండ్రులంతా నీలాగే ఉంటే ఉగ్రవాదులు తయారవుతారు. శేఖర్ అంకుల్, మురళీ అంకుల్ వాళ్ళు ఎలా ఉంటారో చూడు నాన్న. వాళ్ళ ఫ్యామిలీలలో ఉన్న శాంతి మన ఇంట్లో ఉందా? ఎప్పుడూ యుద్ధ వాతావరణం. భరించలేకపోతున్నాను నాన్న. అమ్మను తీసుకుని నేను వెళ్ళిపోతాను. ఈ కొంపలో నువ్వొక్కడివే ఉండు. అప్పుడు కానీ నీకు భార్యాపిల్లల విలువ తెలిసిరాదు. రాజేష్ మాటలకు కోపంతో గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు శ్రీనివాస్. రెండో రోజు వాడిష్టమొచ్చినట్టు అఘోరించమను. ఇదంతా నీ తెలివితేటలు. నన్ను ఒంటరివాణ్ణి చేసి నా మీద పగ తీర్చుకుంటున్నావు. వడ్డీతో సహా అనుభవిస్తావు అంటూ రుసరుసలాడాడు. కానీ పెళ్లి మాత్రం తన అంతస్తుకు తగ్గట్టు చేయాలన్నాడు. మొత్తానికి పెళ్లి జరిగింది. పూజ గదిలో నుంచి శ్రీనివాస్ గంట వాయిస్తున్నాడు. అంటే అర్థం ప్రసాదం త్వరగా తెచ్చిపెట్టమని. దరిద్రపు మొహమా, ఎక్కడ చచ్చావు అంటూ స్వామి వెంకటేశ్వర, భార్య ఒక మొద్దు, కొడుకు ఒక చవట, వాడి పెళ్ళాం గీచిన గీత దాటకుండా దద్దమ్మలాగా బతుకుతున్నాడు. వీళ్ళ మధ్య నా గతి ఏమిటో నువ్వే కాపాడాలి తండ్రి అని రొప్పుతున్న భర్తను చూచి ప్రపంచమంతా మారినా ఈయన మాత్రం మారడు అనుకుంటూ ప్రసాదం గిన్నె తెచ్చిపెట్టింది సుజాత. రాజేష్ వరండాలో భార్యతో కబుర్లు చెప్తున్నాడు. ఇద్దరిది ఒకటే ఆఫీస్ కావటంతో ఒకేసారి వెళ్ళి సాయంత్రం ఇంటికి వస్తారు. చిలకా గోరింకల్లా ఉన్న కొడుకు కోడలిని చూసుకుంటూ సుజాత కాలం గడుపుతోంది. సుజాత కోరిక నెరవేరింది. భార్యను, తల్లిని అపురూపంగా చూసుకుంటున్నాడు రాజేష్. అతడిప్పుడు బాధ్యత నెరిగిన మంచి కొడుకుగా, అనురాగం కురిపించే మంచి భర్తగా మాత్రమే కాదు, సమాజానికి సేవ చేసే సద్గుణవంతుడైన పౌరుడు.